పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ సంగారెడ్డిలో కాంగ్రెస్ నేతలు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరిని కలిసి వినతిపత్రం అందజేశారు. అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి, కాంగ్రెస్ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మరియు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశానుసారము మరి మేమందరం కలిసి వచ్చి ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని మీద మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ సందర్భంగా.
ఏఐసిసి ఆదేశాల మేరకు సంగారెడ్డి కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఉద్దేశించి అవమానపరిచే విధంగా మాట్లాడిన దానికి నిరసనగా ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన, వెంటనే కేంద్ర మంత్రి అమిత్ షా గారిని కేంద్ర ప్రభుత్వంలో నుంచి బర్తరఫ్ చేయాలి, వెంటనే వారిని డిస్మిస్ చేయాలి. ఎందుకంటే ఏదైతే రాజ్యాంగంతో వాళ్ళు ప్రధానమంత్రులు, హోంశాఖ మంత్రులు మంత్రివర్గంలో ఉన్నారో రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానించడం అంటే ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను మొత్తం అవమానించినట్టుగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మరి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ వారిని బర్తరఫ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏఐసిసి ఏదైతే ఆదేశాలు ఇస్తుందో ఆ ఆదేశాల ప్రకారము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తుంది.